నా ప్రభువును నా రక్షకుడైన యేసుక్రీస్తు నామంలో ఈ వీడియో వీక్షిస్తున్న ఆత్మీయులందరికీ నా హృదయపూర్వక వందనాలండి. ఒక చిన్న ఉపమానం ద్వారా దేవుని వాక్యాన్ని మనం విందాం. మత్తయి సువార్త 23వ అధ్యాయము 37వ వచనం చూస్తే అక్కడ ఇలాగ రాయబడి ఉంది: యెరూషలేమా, యెరూషలేమా, ప్రవక్తలను చంపుచును నీ యొద్దకు పంపబడిన వారిని రాళ్లతో కొట్టుచును ఉండుదానా? కోడి తన పిల్లలను రెక్కల కిందకి ఎలాగు చేర్చుకొనునో అలాగే నేనును నీ పిల్లలను ఎన్నో మార్లు చేర్చుకొనవలెనని ఇంటిని గాని మీరు వల్లకపోతిరి అనే వాక్యాన్ని మనం చూస్తున్నాం. ఒక కోడి పెట్ట ఉందండి. ఆ కోడి పెట్ట ఒక 10 గుడ్లు పెట్టింది. ఆ 10 గుడ్ల మీద ఆ కోడి పెట్ట పొదగడం ప్రారంభించింది. అంటే ఆ 10 గుడ్ల మీద తన రెక్కలను చాపి తన వేడినంతటిని ఆ గుడ్లలోనికి పంపిస్తూ ఇంచుమించు 21 రోజు సమయం ఆ గుడ్లకు మరి వెచ్చించి ఆ గుడ్ల మీద పడుకుని మరి తన వేడినంతటిని ఆ గుడ్లలోనికి పంపించి తన రూపాన్ని ఆ గుడ్లలోనికి మరి వచ్చినట్లుగా, మరి అన్నం తిందో మరి సరిగ్గా నిద్రపోయిందో లేదో తెలియదు కానీ ఆ తల్లి తాను పెట్టిన గుడ్లలోనికి తన రూపంలోనికి తన పిల్లల్ని తెచ్చుకోవడానికి 21 రోజు ఆ గుడ్ల మీద మరి పొదుగుతూ ఆ యొక్క గుడ్ల మీద తన ప్రేమతో తన ప్రేమనంతటిని వేడిగా మార్చి ఆ వేడిని మరి ఆ గుడ్ల మీదకి పంపిస్తూ ఉండగా ఆ వేడిని రిసీవ్ చేసుకుంటూ ఆ గుడ్లలో ఉన్న మరి సొన అవన్నీ పిల్లగా, అంటే తన పోలికలోనికి గుడ్లలో ఉన్న ఆ యొక్క పిల్లలు తన తల్లి పోలికలోనికి రూపాంతరం చెందుతూ ఉంటాయి. అలా 21 రోజు పొదిగిన తర్వాత ఒక్కొక్క గుడ్డులో నుండి మరి తన పోలికలో పిల్లలు రావడం చూస్తూ ఎంతో ఆనందపడుతుంది. ఆ పెట్ట ఆనందపడిన తర్వాత ఆ 10 గుడ్లలో నుండి 10 పిల్లలు వచ్చిన తర్వాత వాటిని తన వెంట నడిపించుకుంటూ తీసుకువెళ్తూ ఆహారం తినిపిస్తూ ఉంటుంది. ఆహారం, ఈ ఆహారం తినాలి, ఇది తినాలి, అది తినాలి అని చెప్పి ఎంతో దగ్గరుండి తన పిల్లల్ని పెంచుతూ ఉంటుంది.
బయటికి తీసుకెళ్ళేటప్పుడు తన పిల్లలకి కొన్ని మాటలు, కొన్ని ఆజ్ఞలు మరి చెప్పి వాటిని బయటికి తీసుకెళ్తుంది. ఏమని చెప్పుద్ది? అమ్మా చిన్న, మనం బయటికి వెళ్తున్నాం, మనం ఆహారాన్ని తినడానికి బయటకు వెళ్తున్నప్పుడు నేను మిమ్మల్ని పిలిచినప్పుడు కొక్కో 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 అని నేను గట్టిగా పిలిచినప్పుడు మీరు నా దగ్గరికి ఎక్కడున్నా పరుగు పరుగున వచ్చి నా రెక్కల నీడలోనికి వచ్చేయాలని చెప్పి తన పిల్లలకి 10 మంది పిల్లలకి చెప్పుద్ది. చెప్పి తన పిల్లల్ని తీసుకువెళ్తుంది. తీసుకువెళ్ళి ఆహారం తినడానికి మరి నా దగ్గరే మేయాలి, మీరు అంతంత దూరాలు వెళ్ళిపోకూడదు, దగ్గరే ఉండి మీరు ఆ యొక్క నేను చెప్పిన ఆహారాన్ని తినాలని చెప్పి తీసుకువెళ్ళి బయట మేస్తూ ఉండగా పైన ఆకాశంలో గ్రద్దగాడు తిరుగుతూ ఉంటాడు. గ్రద్దగాడికి ఈ కోడి పిల్లలంటే చాలా ఇష్టం. ఎప్పుడు తన పిల్లల్ని ఎత్తుకుని పోయి చంపాలని ఎదురు చూస్తూనే ఉంటుంది ఆ గ్రద్ద. కాబట్టి ఈ తల్లి ఎప్పుడు ఆకాశం వైపు చూస్తూ ఉంటుంది, ఎప్పుడు గ్రద్దగాడు వస్తాడో, ఎప్పుడు నా పిల్లల్ని తీసుకువెళ్ళిపోతాడో అని జాగ్రత్తగా తన పిల్లల కోసం మరి తన పిల్లల్ని రక్షిస్తూ, తన పిల్లల కోసం ఆహారాన్ని సిద్ధపరుస్తూ, మరి జాగ్రత్తగా మేపుతూ తన పిల్లల్ని కాచుకుంటూ ఉంటుంది. కానీ ఈ 10 మంది పిల్లల్లో కొన్ని పిల్లలు తల్లి మాట వినవు, కొంతమంది తండ్రి మాట వినరు, కొంతమంది తల్లి మాట వినరు. వీళ్ళు కడుపున చెడబుట్టిన వాళ్ళులాగా తయారవుతూ ఉంటారు. దేవుని మాట వినరు, దేవుడు చెప్పిన మాట వినరు, దేవుడి మాటకు లోబడరు. యేసయ్య ఏదైనా ఒక మాట చెబితే ఆ మాట విని దాని మాట ప్రకారంగా నడుచుకోవాలని వీళ్ళు అనుకోరు. దేవునికి వ్యతిరేకమైన బ్రతుకు బతుకుతూ ఉంటారు. ఈ రోజుల్లో తల్లిదండ్రులకి వ్యతిరేకంగా బతుకుతున్న పిల్లల్ని మనం చూస్తున్నాం. తల్లిదండ్రులనే తిరిగి తిట్టి కొట్టే వాళ్ళని మనం చూస్తూ ఉన్నాం. ఈరోజు పిల్లలు తల్లిదండ్రులకు లోబడే వ్యక్తులుగా లేరు. అలాగే ఆ కోడి పిల్లల్లో ఒక 2 పిల్లలు మాత్రం తల్లి చెప్పింది ఎందుకు వినాలి అని చెప్పి తల్లికి దూరంగా మేయడం ప్రారంభించినాయి. మాకు వచ్చేసింది, మాకు రెక్కలు వచ్చేసినాయి, మేము ఎలాగైనా తినగలం, మేము ఎలాగైనా బతకగలం అని చెప్పి తల్లిని విడిచిపెట్టి 2 పిల్లలు ఎగురుకుంటూ నడుచుకుంటూ మరి కొంత దూరం వెళ్ళి మేస్తూ ఉన్నాయి. పైనుండి గ్రద్దగాడు ఎదురు చూస్తూ ఉన్నాడు. ఎప్పుడైతే ఒంటరిగా ఉన్న పిల్లల్ని, తల్లికి దూరంగా ఉన్న పిల్లల్ని చూశాడో గబగబా గబగబా ఆ ఆకాశం నుండి రివ్వుమని ఆ పిల్ల మీదకి ఆ రెండు పిల్లల్ని పట్టుకుని వెళ్ళడానికి మరి దూసుకుని వస్తున్న సమయంలో కోడి కొక్కో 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 అని తన సౌండ్ ఇచ్చింది. గ్రద్దగాడు వచ్చేస్తున్నాడు, రండమ్మా వచ్చేయండి, నా రెక్కల నీడలోనికి వచ్చేయండి అని చెప్పి పిలవగానే ప్రతి ఒక్క పిల్ల పరుగు పరుగున పరుగు పరుగున తన తల్లి మాట విని తన తల్లి రెక్కల నీడలోనికి దూరిపోయినాయి. కానీ రెండు పిల్లలు మాత్రం దూరంగా ఉండిపోయినాయి. దానిలో ఒక పిల్ల ఎందుకో అమ్మ పిలుస్తుంది, నేను వెళ్ళిపోవాలి అని చెప్పి బయలుదేరి వెనక్కి తిరిగి తన మూఢత్వాన్ని విడిచిపెట్టి పరుగు పరుగున పరుగు పరుగున వచ్చేయి, నువ్వు కూడా వెళ్ళిపోదాం అని తన తోటి పిల్లకి చెబితే, నేను రాను, నువ్వు వెళ్తే వెళ్ళని చెప్పి తన మూర్ఖత్వంతో అక్కడే మేస్తూ ఉండగా వేరే రెండో పిల్ల మాత్రం పరుగు పరుగున పరుగు పరుగున మారు మనసు పొందుకుని తల్లి రెక్కల నీడకు వచ్చింది. కానీ ఇక్కడుండి అమ్మ పిలుస్తుంది, అమ్మా వచ్చే అమ్మా వచ్చే అమ్మా, నువ్వు అంత దూరంలో ఉండకూడదమ్మా, అక్కడ నువ్వు మేయొద్దమ్మా, గద్దగాడు వచ్చి నిన్ను తీసుకెళ్ళిపోతాడమ్మా అని చెప్పి చెబుతూ ఉన్న ఆ పిల్ల తల్లి మాట వినకుండా, తండ్రి మాట వినకుండా, చెప్పిన మాట వినకుండా, దేవుడి మాట వినకుండా, దేవుని మాటను ధిక్కరించి ఒంటరిగా బ్రతుకుతూ, ఒంటరిగా జీవిస్తూ, ఈ రోజుల్లో ఒంటరి బ్రతుకుకి అలవాటైపోయింది చాలామందికి. నా ఇష్టం, నా బ్రతుకు, నా ఇష్టం, నేను ఎలాగన్నా బ్రతుకుతా, నేను ఎలాగన్నా జీవిస్తా, నన్ను అడిగేవాడు ఎవడో లేడు. అది తల్లే కావచ్చు, అది తండ్రే కావచ్చు, ఇంకెవరైనా, ఎవరి మాట విన్ను, నా బ్రతుకు నాది, నా ఇష్టం నాది అని బ్రతుకుతున్న యవ్వనస్తులు ఎంతోమంది ఈ రోజుల్లో ఉన్నారు. యవ్వనస్తులతో దేవుడు చెప్తున్నాడు, ఈరోజు నీతో చెప్తున్నాడు దేవుడు, నా ఇష్టం, నా ఇష్టం వచ్చినా నేను బ్రతుకుతా అని నువ్వు బ్రతికితే, దేవుని మాటకి దూరంగా బ్రతికితే, తల్లిదండ్రుల మాటను ధిక్కరించి, దేవుని మాటను ధిక్కరించి దేవునికి నువ్వు దూరంగా బ్రతుకుతున్నావా, గ్రద్దగాడు రెడీగా ఉన్నాడు, నిన్ను ఎత్తుకుపోవడానికి రెడీగా ఉన్నాడు. నిన్ను ఎత్తుకుపోయి గ్రద్దగాడు ఏం చేస్తాడు? కొండ మీదకి తీసుకువెళ్ళిపోయి నీ పొట్టను చీల్చి నిన్ను చంపి తన ఆహారంగా చేసుకుంటాడు. ఆ రోజు ఆ యొక్క కోడి పిల్లను తన కాళ్ళతో గ్రద్దగాడు పట్టుకుని తీసుకువెళ్ళిపోతూ ఉంటే ఆ పిల్ల కెవ్వు కెవ్వున కేకలు వేస్తూ అమ్మా రక్షించు, అమ్మా రక్షించు అంటే ఆ పెట్ట, ఆ యొక్క కోడి పెట్ట ఏమీ చేయలేకపోయింది. ఆ కోడి ఏమీ చేయలేక తన మిగతా 9 మంది పిల్లలను తన రెక్కల కింద ఉంచుకుని ఏడుస్తూ అలా ఉండిపోయింది. ఎప్పుడైతే తల్లి మాట వినకుండా దూరంగా వెళ్ళిపోయిందో సాతానుగాడికి అప్పజెప్పేసుకుంది ఆ కోడి.
हम्म।
అదేవిధంగా ఆ కోడి సాతానుగాడికి అప్పజెప్పుకుని ఏ విధంగా కొండ మీదకి కొనిపోబడి కొండ మీద చీల్చబడి చంపబడిందో, అదేవిధంగా ఈ రోజుల్లో యవనస్తులు ఎంతోమంది దేవునికి దూరం అయిపోయి, తల్లి ప్రేమకు, తండ్రి ప్రేమకు, దేవుని ప్రేమకు దూరం అయిపోయి, దేవుడు చెప్పిన మాటలు వినకుండా దేవుని మాటలకు దూరంగా ఉండి ఎంతో దేవుని వాక్యానికి దూరంగా ఉంటున్న జనాలు ఎంతోమంది.
मन करा था अब होली वाली आई तो देखी का फूफा कहत होता है। हम्म।
ఈరోజు దేవుడు చెప్తున్నాడు నీతో, తమ్ముడు, చెల్లి, దేవునికి దూరం అయిపోవద్దు, దేవుడు చెప్పిన మాటలకు దూరం అయిపోవద్దు, దేవుడు చెప్పిన మాట ప్రకారంగా నువ్వు జీవించు, నీ తల్లిని నీ తండ్రిని సన్మానించు.
अब गिरधरपुर वाली राज ले अब गिरधरपुर वाली के राज ले कि का ओकर विचार उचार चलता अब जीतला है।
అక్రమ సంబంధాలకు, అక్రమంగా బ్రతకడం కొరకు నువ్వు నీ జీవితాన్ని అప్పజెప్పుకోవద్దు.
हाँ हाँ हाँ।
ఒకానొక రోజున నిన్ను సైతానుగాడు పట్టుకుంటాడు, నరకానికి తీసుకువెళ్ళిపోతాడు.
हम्म।
కాబట్టి జాగ్రత్తగా ఉండి. ఇక్కడ దేవుని వాక్యం చెప్తుంది, మత్తయి సువార్త 23వ అధ్యాయం 37వ వచనంలో చెప్పిన ప్రకారంగా, కోడి తన పిల్లలను రెక్కల క్రిందకి ఎలాగూ చేర్చుకొనునో అలాగే నేనును నీ పిల్లలను ఎన్నో మార్లు చేర్చుకోవాలనని ఇంటిని కానీ మీరు వల్లకపోతిరి.
हाँ, लूट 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 ले के मान ऊपर।
లోబడట్లేదు దేవునికి. ఈ రోజుల్లో ఎంతోమంది దేవునికి లోబడకుండా, దేవుని మాట వినకుండా, ఆయన రెక్కల నీడలోనికి చేర్చబడకుండా, ఆయన దగ్గరికి రాకుండా దేవునికి దూరంగా బ్రతుకుతున్నారు.
हम्म।
నాశనము నీ మీదకి కొన తెచ్చుకుంటున్నావని జ్ఞాపకం చేసుకో.
और नहीं भेजते घरे खेती बाड़ी करन।
ఓ యవనస్తురాలా, ఓ యవనస్తుడా, ఈరోజు ఒక అన్నగా నీతో నేను చెప్తున్నాను, దేవునికి దూరం కావద్దు.
और भेज
బాప్తీసం తీసుకుని మారు మనసు పొంది రక్షణ పొంది బాప్తీసం తీసుకుని దేవుణ్ణి విడిచిపెట్టి నువ్వు దేవునికి దూరంగా బ్రతుకుతున్నావేమో ఒకసారి జ్ఞాపకం చేసుకో.
और भेजते खेती बाड़ी करन। का कहता? हाँ।
దేవుణ్ణి ఎప్పుడైతే నువ్వు విడిచిపెడతావో, ఎప్పుడైతే ఆ కోడిపిల్ల తన తల్లిని విడిచిపెట్టిందో, దూరంగా వెళ్ళిందో, గ్రద్దగాడు ఎత్తుకుని వెళ్ళి చంపేశాడు. అలాగే నువ్వు బాప్తీసం పొందుకుని మారు మనసు పొందుకుని దేవునికి వ్యతిరేకంగా బ్రతుకుతూ, దేవునికి దూరంగా బ్రతుకుతూ ఒంటరిగా మరలా పూర్వం నువ్వు ఏ విధంగా ఉన్నావో, ఈ దేవునికి దూరంగా ఎలా ఉన్నావో అదే స్థితిలోనికి పంది దొర్లినట్లుగా, పంది బురదలో దొర్లినట్లుగా మళ్ళీ అదే జీవితంలో నువ్వు జీవిస్తున్నావేమో ఒకసారి జ్ఞాపకం చేసుకో.
का कहता?
గ్రద్దగాడు రెడీగా ఉన్నాడు నిన్ను తీసుకుని వెళ్ళిపోవడానికి.
యెషయా గ్రంథం 65వ అధ్యాయం 2వ వచనం చూస్తే, తమ ఆలోచనలను అనుసరించి చెడు మార్గమున నడుచుకొనుచు లోబడనొల్లని ప్రజల వైపు దినమంతయు నా చేతులు చాపుచున్నానని దేవుని వాక్యం చెప్తుంది.
का
యెషయా గ్రంథం 65:2 వచనంలో చూస్తే ఆయన మరలా చెప్తున్నాడు నీతో, తమ ఆలోచనలను, నీ సొంత ఆలోచనలను అనుసరించి చెడు మార్గంలో నడుచుకుంటున్నావేమో ఒకసారి జ్ఞాపకం చేసుకో.
ए नहीं भाड़ा गिरा रही कि 10,000 गिरा रहा।
నీ ఆలోచన, నీ సొంత ఆలోచనలు విడిచిపెట్టేయి. చెడు మార్గంలో నడవడం, ఇంకొకరికి అన్యాయం చేసే మార్గంలో,
हम्म।
ఇంకొకరిని బాధ పెట్టే విధంగా నువ్వు నడుస్తున్నావేమో, చెడు మార్గంలో నడుస్తున్నావేమో, దేవునికి బాధ పెట్టే విధంగా నువ్వు నడుస్తున్నావేమో ఒకసారి జ్ఞాపకం చేసుకో.
का नहीं
దేవుడు నీతో చెప్తున్నాడు ఈరోజు, నీ ఆలోచనలు అనుసరించి చెడు మార్గమును నడుచుకొనుచు లోబడనొల్లని ప్రజల వైపు. లోబడని వాళ్ళు ఈ రోజుల్లో దేవుని మాట వినరు, తల్లిదండ్రుల మాట వినరు, భర్త మాట వినరు, భార్య మాట వినరు, ఇష్టం వచ్చినట్టు బ్రతుకుతూ లోబడనొల్లక,
हम्म। का
దేవుని మాటకు లోబడకుండా జీవిస్తున్న ఎంతోమందితో ఈరోజు దేవుడు చెప్తున్నాడు, అమ్మా లోబడు, అయ్యా లోబడు, లోబడనొల్లని ప్రజల వైపు దినమంతయు నా చేతులు చాపుచున్నానని దేవుని వాక్యం చెప్తుంది.
का।
దేవుడు చేతులు చాపి తన రెక్కల నీడలోనికి, తన చేతుల నీడలోనికి, తన కౌగుటిలోనికి దేవుడు నిన్ను ఆహ్వానిస్తున్నాడు ఈరోజు.
हम्म। हाँ हाँ, कह दे ठीक है, ठीक है।
ఈ రోజైనా లోబడతావా?
भला एक तो डकाई ली।
దేవుని దగ్గరికి వస్తావా? ఈ రోజైనా దేవుని దగ్గరికి రా. దేవుని దగ్గరికి వచ్చి ఆయన మాట విను.
हाँ।
నీ మూఢత్వాన్ని, నీ ఆ యొక్క
दुई ठेका 3 टका तो गए हम सोचे कि हिस्सा का भूखा का वाला तो।
గర్వాన్ని, ఆ యొక్క చెడు మార్గాన్ని విడిచిపెట్టి, నీ ఆలోచనలు విడిచిపెట్టి లోబడు, లోబడు, లోబడు. దేవునికి లోబడితే దేవుడు నిన్ను ఉన్నతమైన స్థితిలో ఉంచుతాడు. యెషయా గ్రంథం 49వ అధ్యాయం 15వ వచనం చూస్తే, యెషయా గ్రంథం 49వ అధ్యాయం 15వ వచనం, స్త్రీ తన గర్భమున పుట్టిన బిడ్డను కరుణింపకుండా తన చంటి పిల్లను మరుచునా, వారైనా మరిచిపోదురు కానీ నేను నిన్ను మరువనని దేవుని వాక్యం చెప్తుంది.
दो दो चापाकल लगा, खेत लिखाई दे, दो दो जगह जमीन लिखाई दे।
యేసయ్య నీతో చెప్తున్నాడు, నేను నిన్ను మరువనము.
हम्म।
స్త్రీ తన గర్భమున పుట్టిన బిడ్డను కరుణింపకుండా తన చంటి పిల్లను మరుచునా? మరిచిపోద్దేమో ఒక తల్లి తను కన్న బిడ్డను, తన కన్న కొడుకుని, తన కన్న కూతుర్ని తల్లి మర్చిపోద్దేమో ఒకనొక రోజున.
हमारे
కానీ వారైనా మరచుదురేమో కానీ నేను నిన్ను మరువనని యేసయ్య నీతో చెప్తున్నాడు. యేసయ్య ప్రేమను నువ్వు రుచి చూచిన వాడవైతే యేసయ్య ప్రేమకు దూరంగా వెళ్ళిపోవద్దు.
हाँ।
యేసయ్యను వెంబడించు. యేసు క్రీస్తు ప్రభువారి అడుగుజాడల్లో నడువు. నువ్వు క్రైస్తవుడివి అనబడాలంటే యేసు క్రీస్తు అడుగుజాడల్లో నడవాలి.
का
దేవుడు నిన్ను పిలుస్తున్నాడు. ఆయన పిలిచినప్పుడు ఆయన రెక్కల నీడలోనికి, ఆయన చేతులలోనికి, ఆయన కౌగిటిలోనికి నువ్వు రావాల్సిందిగా ఈరోజు నేను నీతో మరి చెప్తున్నాను.
कौन चाची के रहे।
ఒక కోడిని దేవుడు మనకి చూపిస్తూ, ఒక ఉపమానంగా చూపిస్తూ, ఆ కోడే 10 మంది పిల్లల్ని తయారు చేసి తన రూపంలోనికి మార్చుకున్నట్లుగా 21 రోజు తన గుడ్లను పొదిగితే, 21 రోజు తన తల్లి ప్రేమ అనే వేడిలో ఉన్నప్పుడు తన రూపంలోనికి ఆ గుడ్లు ఎలా మారినాయో, అలాగే దేవునితో నువ్వు గడిపే కొలది ఆయన రూపంలోనికి నువ్వు మార్చబడతావు.
हाँ तो 1.5 लाख रुपया देन, 7 लाख लगा 1.5 लाख उनसे। अरे अब देही त 2 लाख रुपया और देही तब जाके।
ఏసయ్య రూపం నీలోనికి వస్తుంది, ఏసయ్య స్వభావం నీలోనికి వస్తుంది, ఏసయ్య ప్రేమ నీలోనికి వస్తుంది, ఏసయ్య గుణగణాలు నీలోనికి వస్తాయి.
2 लाख से कमाई कुछ कमाई थोड़े 1.75 लाख पड़े। ओमन 1.75 लाख पड़े मावा के तेरहिया में 50,000 दे हैं।
ఎప్పుడంటే ఆయనతో సహవాసం చేసినప్పుడు, ఆయన దగ్గర ఉన్నప్పుడు దేవుడు నిన్ను ఆయన రూపంలోనికి మార్చుకుంటాడు. ఆయన రూపంలో నువ్వు చేర్చబడతావు, ఆయన రూపంలోనికి నువ్వు మార్చబడతావు, ఆయన దేవుని కుమారునిగా, దేవుని కుమార్తెగా నువ్వు తీర్చబడతావు. తద్వారా దేవుడు నిన్ను ఉన్నతమైన స్థితిలో ఉంచుతాడు. ఆయన నిన్ను ఉన్నతమైన స్థితిలో ఉంచాలని, ఒక తల్లి అయినా మర్చిపోద్దేమో, ఒక తండ్రి అయినా నిన్ను మర్చిపోతాడేమో, కొన్ని కష్టాలు వచ్చినప్పుడు, కొన్ని ఇబ్బందులు వచ్చినప్పుడు, కొన్ని నష్టాలు వచ్చేటప్పుడు నిన్ను తల్లే విడిచిపెట్టేద్దేమో, తండ్రే విడిచిపెట్టేస్తాడేమో, కానీ నా దేవుడు నిన్ను విడిచిపెట్టడు, యేసయ్య నిన్ను విడిచిపెట్టడు.
अपने काहे पर पैकरे से कहान तो हम का करी, तब ऐसा सुनी न सुनी। नेवर गाँव बने तैयार हन और पूरी चौहार बने तैयार हन।
వారైనా మరచుదురు కానీ నేను నిన్ను మరువనని దేవుడు చెప్తున్నాడు. ఇదిగో అమ్మ, యేసయ్య చెప్తున్నాడు. అరుణ్ అన్నయ్య ఈరోజు నీతో చెప్తుంది ఏంటంటే, అరుణ్ అన్నయ్యగా నేను చెప్తున్న మాట ఏంటంటే, దేవుడు నీతో చెప్తున్నాడు, యేసయ్యని విడిచిపెట్టద్దు.
मालिक वही रहबे करे।
నువ్వు బాప్తీసం పొందుకున్నావు, మారు మనసు పొందావు, బాప్తీసం పొందుకున్నావు, మరలా నువ్వు నీ పాపానికి తిరిగి వెళ్ళొద్దు. పంది దొర్లినట్లుగా దొర్లొద్దు, దేవునికి దూరంగా బ్రతకద్దు, దేవుని దగ్గరికి రా, మరలా దేవునితో సహవాసం చేయి, దేవునితో గడుపు.
मालिक तो हो सके हम हो सके तो बिना दिए हो मालिक कोई को नहीं रहे चाहत है जब पहले सरकार खुद ले लिया जैसे जहाँ कह दिया।
నిన్ను దేవుడు ఎన్నుకున్నాడు కాబట్టే దేవునిలోనికి నువ్వు వచ్చావు, మారు మనసు పొందావు, బాప్తీసం తీసుకున్నావు. మరలా నువ్వు కొన్ని కష్టాలు వచ్చినాయని, కొన్ని ఇబ్బందులు వచ్చినాయని నువ్వు దేవునికి దూరంగా వెళ్ళిపోతే నాశనానికి దగ్గర అవుతావు, నాశనానికి దగ్గర అవుతావు.
गाड़ी मालिक बने चाहत है।
ఎందుకనగా గ్రద్దగాడు ఎదురు చూస్తూ ఉన్నాడు, ఒంటరిగా ఉన్న పిల్లను ఎత్తుకెళ్ళిపోయినట్టుగా నువ్వు కూడా దేవునికి దూరంగా ఉండి ఒంటరిగా బ్రతుకుతున్నావేమో. నిన్ను సైతానుగాడు, నిన్ను ఆ యొక్క గ్రద్దగాడు పట్టుకుని తీసుకెళ్ళిపోవడానికి చాలా దగ్గరగా ఉన్నావు.
नहीं तो कहीं जैसे करत रहे वैसे करे, काहे नहीं करत है।
కాబట్టి నువ్వు దేవునికి దూరం అయితే సైతానికి దగ్గర అయినట్టు, దేవునికి దగ్గర అయితే నువ్వు సైతానికి దూరం అయినట్టు. కాబట్టి దేవునికి దగ్గరగా నువ్వు జీవించు.
जैसे करत रहे वैसे करे, बाद में लेन देन करत रहे।
ఈ పరిశుద్ధ వాక్యము, ఈ ఉపమానము ద్వారా దేవుడు నీతో మాట్లాడాడని నేను నమ్ముతున్నాను.
ये कहीं कहीं।
ఎంతమంది అయితే ఈ ఉపమానం ద్వారా దేవుడు నాతో మాట్లాడాడని నమ్ముతున్నారో వాళ్ళందరూ ఈ వాక్యము ద్వారా ఆశీర్వదించబడితే దయచేసి నా గురించి, నా కుటుంబం గురించి ప్రార్థన చేయండి. మీ ప్రేమపూర్వక కానుక పంపదలిచితే కింద ఇవ్వబడిన నెంబర్కి పంపవలసిందిగా కోరుతున్నాను. అంతేకాకుండా మా పరిచర్య అభివృద్ధి చెందినట్లుగా, దేవుడు మా కుటుంబాన్ని ఉన్నతమైన స్థితిలో ఉంచినట్లుగా ప్రార్థన చేయండి.
दुनिया दुनिया चाहत है कि झटपट बनवाए।
మేము మీ కొరకు ప్రార్థన చేస్తాం. మీ ప్రార్థన అవసరతలు ఏమన్నా ఉంటే, మీ ముఖ్యమైన ప్రార్థన అవసరతలు నా వాట్సాప్ నంబర్ కింద ఇవ్వబడుతుంది. ఆ వాట్సాప్ నెంబర్కి మీరు మెసేజ్ చేస్తే ఖచ్చితంగా మీ కొరకు మేము ప్రార్థన చేస్తాం. దేవుడు ఈరోజు మాట్లాడిన మాటలు మీ హృదయములో విత్తబడి ఫలింపజేయునుగాక. ఆమేన్.